పొట్లకాయ పాలు కూర. పొట్లకాయ పైన పొట్టు గీక్కోవాలి. పొట్లకాయ ముక్కలు పైన పొట్టు అన్నిట్లా గీక్కోవాలి. పొట్టు గీకిన పొట్లకాయ ముక్కలను మంచిగా కడుక్కోవాలి. కడిగిన పొట్లకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు ప్లేట్లో వేసుకోవాలి. కడిగి కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడైన తర్వాత కూరకు సరిపడినంత నూనె పోసుకోవాలి. ఆయిల్ వేడైంది. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి సుంచేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఎర్రగా వేంపుకోవాలి. ఎర్రగా అయినవి అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. పొట్లకాయ ముక్కలు వేసుకోవాలి. కలుపుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత తీసి కూరకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. కూరకి పచ్చిమిరపకాయల కారం సరిపోయింది. ఎక్కువ కారం కావాలనుకుంటే కారం పొడి వేసుకోవచ్చు. మూత పెట్టి పొట్లకాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత తీసి కూర కలుపుకోవాలి. కూర ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టుకోవాలి. మూత తీసి కలుపుకోవాలి. పొట్లకాయ ముక్కలు మెత్తబడినవి. చిక్కటి పాలు వేడి చేసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న పాలు పొట్లకాయ కూరలో కొన్ని పోసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు కూర ఉడికించుకోవాలి. పొట్లకాయ పాలు కూర ఉడికింది. స్టవ్ బంద్ చేసుకోవాలి. పొట్లకాయ పాలు కూర రెడీ అయింది.